ఈరోజు kodhada పట్టణ కేంద్రానికి karla rajesh జరిగినటువంటి హత్యకు నిరసన తెలియజేయడానికి వచ్చినటువంటి సందర్భంగా మరి ఈ యొక్క న్యూస్ని కవర్ చేయడానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం. మరి ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద ప్రజలపైన కస్టోడియల్ డెత్ ఎన్నో జరుగుతున్నాయి, ఎన్నో దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఏ ప్రభుత్వం ఉన్నా కానీ వారిని ఎటువంటి చర్యలు తీసుకోకుండా కేవలం మభ్యపెట్టడం కోసం కొన్ని కొన్ని చిన్న చిన్న హామీలు ఇస్తూ మళ్ళీ ఇటువంటి హత్యలే ఈ రాష్ట్రంలో రిపీట్ అవుతున్నాయి. మరి ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదు? మరి ఈరోజు ఏమంటున్నామంటే kodhada పట్టణ కేంద్రంలో karla rajesh హత్యను పోలీసులే చిత్రహింసలు పెట్టి విపరీతమైనటువంటి కొట్టుడు కొట్టి తన బ్లడ్ మొత్తం క్లాట్ అయిపోయి చనిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి ఆ చర్యకు పాల్పడినటువంటి ఎవరైతే చిలుకూరు ఎస్ఐ ఉండో ఆ చిలుకూరు si suresh Reddy పైన మర్డర్ కేసు నమోదు చేయాలని, అదేవిధంగా ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని, తనను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ తరపున సూర్యాపేట జిల్లా నుంచి వెళ్ళి. ఎందుకంటే అందులో సిఐ కూడా బాధ్యుడే, అతన్ని కూడా ఎవరైతే kodhada రూరల్ సిఐ ఉన్నాడో అతన్ని కూడా రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాము. ఇక వాళ్ళని ఎటువంటి రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయకపోగా ఇంకా పోలీసులు కావాలని ఇక్కడ శాంతియుత నిరసన కార్యక్రమం చేస్తున్నటువంటి మా పైన కావాలని ఒక ఘర్షణ వాతావరణాన్ని క్రియేట్ చేసి లాండర్ సమస్యగా మార్చి ఈ సమస్యను అంతా పక్కదోవ పట్టించడం కోసం పోలీసులే కుట్రలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ బందోబస్తుకు వచ్చినటువంటి సిఐకి చెప్తున్నాం, టౌన్ సిఐ శివశంకర్ గారికి, తను మాటలు, తను చేస్తున్నటువంటి ప్రవర్తన ఎటువంటి ఒక ఒక ఆఫీసర్ ప్రవర్తన లేకుండా ఒక రౌడీయిజం చేస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రికి తొత్తుగా మారితే మారొచ్చు సిఐ గారు, నీ ప్రమోషన్ కోసమో నీ మెప్పు కోసమో నువ్వు ఉంటే ఉండొచ్చు, డ్యూటీ చేసుకో. కానీ ఇక్కడ రాజ్యాంగబద్ధంగా భారత రాజ్యాంగం ప్రకారం శాంతియుత నిరసన చేస్తున్నాం, మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఈరోజు చుట్టూ గల్లీకో పది మంది పోలీసులను పెట్టి ఈ ప్రజలనందరినీ, గాంధీనగర్ ప్రజలందరినీ, మాదిగలందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడికి వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులందరినీ భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళందరినీ ఎత్తుకుపోయే విధంగా కుట్ర చేస్తున్నారు. మేము ఖబర్దార్, మేము సవాల్ చేస్తున్నాం పోలీస్ వ్యవస్థకు.
మమ్మల్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సమస్యను పరిష్కరించడం కోసం ఎక్కడో ఆదిలాబాద్లో లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర చేస్తున్న మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ గారు ఇక్కడికి వచ్చిండు. అతన్ని టచ్ చేస్తే పన్నెండు వేల ఐదు వందల గ్రామాలలో మొత్తం నిప్పు పెడతామని చెప్పి మేము సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి వెంటనే rajesh కుటుంబానికి యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో ఒక ప్రభుత్వం ఉద్యోగం ఇవ్వాలి, వారికి ఉపాధి కల్పించాలి. వాళ్ళు ఉండడానికి ఒక రూమ్ కూడా లేదు, సరిగా ఇల్లు లేని పరిస్థితి ఉన్నది, తినడానికి తిండి లేదు. ఒక తమ్ముడుంటే తను మెంటల్ డిజార్డర్ క్యారెక్టరు, మరి వాళ్ళ బతుకు మొత్తం రోడ్డు మీద పడ్డది. మరి ఇప్పటికైనా మేము దాదాపు తను చనిపోయి ఈ రోజుకు నాలుగు రోజులు గడుస్తున్నా కానీ ఈ ప్రభుత్వం నుంచి కానీ ఎటువంటి స్పందన రావడం లేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అయ్యా నువ్వు సీఎం తర్వాత సీఎం అని ప్రగల్భాలు పలుకుతావు కానీ ఎక్కడ కూడా నువ్వు న్యాయం చేసే పరిస్థితులు లేవు. మరి నీకు కనబడతలేరా ఈ యొక్క karla rajesh హత్య ఇంత జరిగినా కానీ నీకెందుకు కనబడడం లేదు? మరి మీకు వినపడలేదా, కనపడలేదా అని చెప్పి ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించినట్లయితే మేము పెద్ద ఎత్తున మా అధినాయకుడు మేము ఈ యొక్క దళితులపై జరుగుతున్నటువంటి దమనకాండకు నిరసనగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధపడుతున్నామని తెలియజేస్తున్నాను.